ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క నాయకుడి ప్రత్యేకత అయితే ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేదంటే కూటమి ప్రభుత్వంలో చూస్తే అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్నట్టుగానే లెక్కలేస్తే వాస్తవానికి Pawan కళ్యాణ్, అలాగే Chandrababu నాయుడు గారు, నారా Lokesh, ఇలా వీళ్ళ ముగ్గురు కీలకం అని చెప్తూ ఉంటారు. అయితే ఒక రకంగా టీడీపీకి చెందిన వాళ్లే దాదాపుగా 20 మంది మంత్రులు అయితే ఉన్నారు. 23 మంది మంత్రులు మొత్తం Pawan కళ్యాణ్ కాకుండా. కానీ ఇక్కడ విడమర్చి చూస్తే 20 మందిలో ఒకే ఒక్క నాయకుడు ఒక ఆయన కనిపిస్తూ ఉంటారు. ఆయన ప్రత్యేకత చాలా సెపరేట్ అన్నట్టుగా ఉంటుంది. ఎక్కడున్నా సరే, ఎంతమందిలో ఉన్నా సరే ఆయన ఇట్టే గుర్తుపట్టేయచ్చు. ఎంతమంది మంత్రుల్లో ఉన్నా సరే. ఆయన ఎవరు అంటే నిమ్మల రామానాయుడు. ప్రస్తుతం జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. కేర్ ఆఫ్ పాలకొల్లు, గోదావరి జిల్లాలో పేరు మోసిన పాలకొల్లు ఆయన చిరునామా. అక్కడి నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. వరుసగా 2014 నుంచి 24 దాకా 3 సార్లు గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే అనిపించుకున్నారు. గతంలో ఈయన లెక్చరర్గా పనిచేశారు. ప్రతి విషయం మీద మంచి అవగాహన ఉంది ఈయనకి. జనాలకు ఏదైనా అంశం వివరంగా తెలియజేసే ఓపిక, నైపుణ్యం కూడా ఉంది. ఎందుకంటే ఆయన అధ్యాపకుడిగా పనిచేశాడు కాబట్టి. నిత్యం జనాలకు అందుబాటులో ఉండేందుకు ఆయన ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. అదే ఆయన గెలుపు రహస్యం కూడా. ఇంకొక కీలకమైన అంశం, ఎప్పుడు ఆయన పసుపు రంగు చొక్కా ధరిస్తూ ఉంటారు. ఒక రకంగా నిజమైన పసుపు నాయకుడు ఎవరు అంటే నిమ్మల రామానాయుడు అని చెప్పొచ్చు. ఉంటారు మిగిలిన వాళ్ళు కూడా, కానీ మొదటి లిస్టులో ఈయన ఖచ్చితంగా ఉంటారు. అంటే ఎన్టీఆర్ పసుపు పార్టీ రంగు ఎంచుకున్నప్పటి నుంచి కూడా, ఎందుకు అంటే పసుపు అనేది శుభప్రదం అని చెప్తారు. అలా టీడీపీలో ఎంతమంది పసుపు చొక్కాలు ధరిస్తారో చెప్పలేం, కానీ నిమ్మల మాత్రం పసుపు చొక్కాని అస్సలు విడిచి ఉండలేరు. ఆయన 360 రోజులు కూడా పసుపు షర్ట్తోనే కనిపిస్తారు ఎక్కువగా. అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు తమ్ముడు ఎవరు అంటే, పార్టీలో పసుపు రంగుతో మిలమిల మెరిసే నాయకుడు ఎవరు అంటే ఖచ్చితంగా నిమ్మల రామానాయుడే అని చెప్తారు ఇప్పటికీ కూడా. అందుకే ఆయన అంత పాపులర్ అయ్యారు అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, పసుపు రంగు ఎందుకు ధరిస్తారు, ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, పసుపు శుభప్రదమే కాదు అదృష్టం అని కూడా ఆయన భావిస్తారట. దాన్ని నిత్యం ధరించిన మంత్రుల్లో మంత్రి నిమ్మలకు అది నిరంతరం అండగా ఉంటుంది. 2014 నుంచి 19 వరకు కూడా అధికార సభ్యుడిగా ఆయన మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. 2019 నుంచి 24 మధ్యలో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఆయన వైసీపీ ప్రభుత్వం మీద అసెంబ్లీలో లోపల బయట కూడా భారీ పోరాటమే చేశారు. 2024లో మంత్రిగా ఉంటూ తన శాఖలో సమర్థత కూడా చాటుకున్నారు. అందుకే ముఖ్యమంత్రి Chandrababu ఇస్తున్న ర్యాంకుల్లో నిమ్మల ఎప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారట. విధేయతలో, పట్టుదలతో అన్నింటిలో కూడా నెంబర్ 1 ప్లేస్ సంపాదించుకున్నారు. ఒక రకంగా ఆయనకి ఫస్ట్ ర్యాంక్ దక్కింది మంత్రుల్లో. అంతేకాదు ఆ ర్యాంకు దక్కడానికి కూడా ఈ పసుపు చొక్కా కూడా ఒక కారణం అని చెప్తున్నారు. అందుకే ఇప్పుడు ఈ ప్రస్తావన అంతా వచ్చింది. ఏది ఏమైనా టీడీపీలో పసుపు చొక్కా అంటే ఇంకా నిమ్మల రామానాయుడు అనే గుర్తింపు అయితే మరోసారి ఈ ర్యాంకు ద్వారా మరోసారి తెచ్చుకున్నారు అనేది ఆ పార్టీలో వినిపిస్తున్న చర్చ.